మరో బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్ళాం. ఓవైపు శాసనసభ సమావేశాలు కొనసాగుతోన్న తెలంగాణ కాంగ్రెస్ మాత్రం తమ శాసనసభాపక్ష నాయకుణ్ణి ఇంకా ప్రకటించనే లేదు. రెండు రోజుల క్రితం వరకు తీవ్ర చర్చలు జరిపిన టీకాంగ్ ఏకవాక్య తీర్మానం కాపీని హైకమాండ్ కూడా పంపించడం జరిగింది. తీర్మానం పంపి ఇరవై నాలుగు గంటలు దాటిన rahul gandhi నుంచి ఇంతవరకు ఎలాంటి ప్రకటన వెలువడలేదు. దీంతో రాహుల్ ఆమోదముద్ర కోసం కాంగ్రెస్ నాయకులు ఎదురుచూపులు చూస్తున్నారు. దీనిపై లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా రిపోర్టర్ సత్యనారాయణ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సత్య, ఏం జరుగుతోంది? ఇంత లేట్ అవడానికి కారణం ఏంటి? యాక్చువల్గా కాంగ్రెస్ నేతలంతా కూడా ఎదురుచూపులు చూస్తున్నారు. శాసనసభ సమావేశాలు స్టార్ట్ అయ్యాయి ఇవాళ నుంచి.
అంటే రమణ, తెలంగాణ రెండో శాసనసభ సమావేశాలు ప్రారంభమై రెండో రోజులు అవుతున్నా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ clp నేతను ఇప్పటివరకు కూడా ప్రకటించబడుతుంది. కాంగ్రెస్ పార్టీ చాలా ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. రెండు రోజుల పాటు clp చర్చలు జరిపిన తర్వాత ఏకవాక్య తీర్మానంతో rahul gandhi కి పంపిన ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలు నడుస్తున్న ఇప్పటి వరకు అధిష్టానం నుంచి clp నేత పేరు ప్రకటన కాకపోవడంతో కాంగ్రెస్ పార్టీలో ఉత్కంఠ కొనసాగుతుందని చెప్పవచ్చు. కాంగ్రెస్ పార్టీ నిన్నటి వరకు rahul gandhi అందుబాటులో లేకపోవడం వల్ల ఆలస్యమైందని చెబుతున్న ఈ రోజు వరకు కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒక సీల్డ్ కవర్లో ప్రకటన వస్తుందని ఇప్పటి వరకు ఎదురు చూసినా ఈ రోజు కాకుండా రేపు clp నేత పేరు ప్రకటన వచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎంతగా చర్చిస్తుందనే అంశం కూడా ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీతో పాటు అసెంబ్లీ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ అది మొత్తం అసెంబ్లీలో ముఖ్యమంత్రితో పాటు అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం కూడా కావడంతో ఇక clp నేత ఎవరనేది మాత్రం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అసెంబ్లీలో ఏ ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసినా clp ప్రధాన ప్రతిపక్ష నేత ఎవరనేది మాత్రం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా అధిష్టానం బేరీజు వేస్తూ చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎవరికి clp పదవి ఇస్తే కష్టకాలంలో పార్టీని కాపాడే పరిస్థితి ఉంది. గతంలో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ సీఎల్పీగా ఉన్న నాయకుడు వల్ల పార్టీకి నష్టం జరిగింది భావన ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఇద్దరు సీనియర్ నాయకులు ఇటు పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రచార కమిటీ చైర్మన్ భట్టి విక్రమార్క గట్టిగా పోటీ పడుతున్న ఎవరికి పదవి ఇస్తే పార్టీ లాభపడుతుంది, కష్టకాలంలో పార్టీని పార్టీని లీడ్ చేసే నాయకులకే clp పదవి ఇవ్వడం ద్వారా పార్టీ లాభపడుతుందనే అంశం పైన చాలామంది అభిప్రాయాలను తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా సీనియర్ నాయకుల అభిప్రాయాన్ని ప్రస్తుతానికి ఢిల్లీ ఢిల్లీ నుంచి ఆ ఫోన్ ద్వారా సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి మళ్ళీ పదవి ఇవ్వడం ద్వారా పార్టీలో చాలామంది వ్యతిరేకిస్తున్నట్టుగా చర్చ జరుగుతుంది. కానీ భట్టి విక్రమార్క లాంటి నాయకుడు కూడా మరోసారి పదవి, గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రస్తుతం మొన్నటి వరకు ప్రచార కమిటీ ఉన్న భట్టి విక్రమార్క మళ్ళీ clp పదవి ఇస్తే పార్టీ నాయకులు ఏమంటున్నారు, ఎమ్మెల్యేల మెజార్టీ ఎవరి అభిప్రాయం ఏ విధంగా ఉంది, అన్ని అభిప్రాయాలు బేరీజు వేస్తూ రేపు ఉదయం వరకు clp పదవి ఎవరు అనేదాన్ని మాత్రం ఒక ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. రేపు ఉదయం అధిష్టానం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని ఎమ్మెల్యేలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మెజారిటీ మాత్రం పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎన్నికల్లో అందరు ఎమ్మెల్యేలతో కలిసికోలుగా అందరినీ ప్రచారం చేసి కొంతమంది ఉన్న దాంట్లో గెలిపించారు కాబట్టి ఆయన పార్టీ కోసం కష్టపడ్డాడు, ఆయనను ఆయనకు పదవి ఇవ్వాలనే భావన కొంతమందిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. నిజంగా అధిష్టానం ఇద్దరికీ సీనియర్లను ఇద్దరికీ మంచి అండ ఉండడంతో ఎవరిని ఎవరిని clp పదవి కేటాయిస్తారనేది మాత్రం ఇంకా పార్టీ మాత్రం ఒక స్పష్టత ప్రస్తుతానికి కనిపించడం లేదు. ఇటు rahul gandhi అభిప్రాయం ఏముంది, అదేవిధంగా రాహుల్ కోటరీలో ఎవరి మనసు ఎవరు లాభం పొందుతారు, దాని ద్వారా అధిష్టానం rahul gandhi మెన్నలను పొంది ఎవరు ప్రకటన చేస్తారు, ఎవరి పేరు ప్రకటిస్తుంది మాత్రం ఇంకా కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఒక స్పష్టత ప్రస్తుతానికి కనబడతలేదు. రేపు ఉదయం కానీ రేపు మధ్యాహ్నం వరకు కూడా clp నేత ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెప్పవచ్చు రమణ.
ఓకే సత్య, మీరు చెప్పినట్టు రేపు ఉదయం వరకు వెయిట్ చేద్దాం, ఖచ్చితంగా ఏదో ఒక సమాచారం రావచ్చు. Thank you.